హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం నేను మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈరోజు మజ్జి గౌరీదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. రాయగడ రాయగడలో అయితే మేము ఉన్నాము. మంచి మంచి లొకేషన్ చూసుకుంటూ అయితే టిక్రీ నుంచి రాయగడ వచ్చాము. ఆ లొకేషన్స్ అయితే మామూలుగా లేవు. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరిపోయాము. మామూలుగా అంటే మామూలుగా లేదు, మంచి కొండలతో నీట్గా నిండుగా కనిపిస్తూ. నాన్న ఎలా ఉంది జర్నీ? ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మేమైతే శ్రీ శ్రీ మజ్జిగౌరమ్మ అమ్మవారి దర్శనానికి ఉదయం ఆరు గంటలకు లేచి ప్రయాణం అయ్యాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకృతి కనిపిస్తుంది, ఎంత అందంగా కనిపిస్తుందో వర్ణించలేము. చూస్తూ ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలా మంచు పడుతూ ఉంటే ఆ కొండలపైన పచ్చని పైరు పైన కనిపిస్తుంది. చెట్లు ఎంత అందంగా ఉన్నాయో, రోడ్డు కూడా నిర్మానుషంగా ఉంది. సూపర్గా జర్నీ అయితే సాఫీగా మాట్లాడుకుంటూ సరదాగా వెళ్ళిపోయాము. ఇక మా జర్నీ విషయానికి వస్తే టిక్రీ నుండి బయలుదేరాం ఫ్రెండ్స్. టిక్రీ నుండి మనకి రాయగడ అమ్మవారి టెంపుల్కి అయితే యాభై నాలుగు కిలోమీటర్లు పక్కాగా ఉంటుంది. రోడ్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మీరు చూస్తున్నారు కదా రోడ్డు ఎంత బాగుందో, ఎటువంటి ఇబ్బందులు లేవు. హైవే రోడ్డు మీద వెళ్తున్నట్టు ఆనందంగా సాగిపోయింది మా జర్నీ అయితే. ఈ ఆనందాన్ని మేమే కాదు మీరు కూడా పంచుకుంటారని అయితే ఈ వీడియోలో అమ్మవారి గుడి గురించి మొత్తం కూడా క్లియర్గా చెప్దామని అనుకుంటున్నాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా మా ఆనందంతో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే రాయగడ ఎంట్రన్స్ లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇదిగో రాయగడ ఎంటర్ అయిపోయాం మనము. तरुण भाई, और कितना किलोमीटर है गौरी माता का टेम्पल?
थोड़ा पास है।
थोड़ा पास है। तेलुगु में बोलो ना।
और दो किलोमीटर
तेलुगु नहीं आता? तेलुगु थोड़ा थोड़ा बात करता ना। हाँ, अभी भी बोल सकता है, बोले एक बार। हाँ, ఎంత దూరం?
और दो किलोमीटर में आएगा रायगढ़ टेम्पल।
अच्छा, बात करो, कितना किलोमीटर आता है?
और दो किलोमीटर में आएंगे रायगढ़ टेम्पल।
अच्छा तरुण जी बोले ना, मेरा सब्सक्राइबर को बताओ ना पूरा कितना दूर में रहता है।
చరిష్మా
अभी रायगढ़ से तीन किलोमीटर रहता है जी।
చిన్నడా
మనకి రాయగడ నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది మజ్జిగౌరమ్మ తల్లి టెంపుల్.
ఏమా
అమ్మ ఆశీస్సులు ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే. రాయగడ రోడ్లు అబ్బా, పెద్దగా కనిపించే అపార్ట్మెంట్ ఒకటే కనబడుతుంది ఇక్కడ.
చరిష్మా,
చౌరాస్తా.
నీ ఫోన్లో చూడు గుండె పాప కనబడుతుంది.
ఈ మధ్య జరిగింది శ్రీ జగన్నాథ రథయాత్ర. జగన్నాథుని రథం చూడండి ఫ్రెండ్స్. మనకి టెంపుల్ కూడా శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్.
ఏం చేస్తున్నారు?
పూరిలో పూరి జగన్నాథ్ టెంపుల్ ఏ విధంగా అయితే నిర్మితమైందో అదే విధంగా సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా నిర్మించడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది మనకి పొద్దు పొద్దున్నే ఏడు గంటల సమయంలో రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి.
ఏం మాట్లాడవా?
పెద్ద బిజీ బిజీ అయితే ఏం లేదు.
స్నానం చేస్తా నువ్వు.
ఈ రాయగడలో మేము మా నర్సీపట్నం బ్యాచ్ వీళ్ళందరూ చూసారా ఫ్రెండ్స్.
తమ్ముడు చూడు ఏం చేస్తున్నాడమ్మా.
ఆయన శానీ ఇంజనీరు, ఆయనేమో మాకు వెల్డింగ్ ఇన్ఛార్జ్ అనమాట. వెల్డింగ్ సెక్షన్ మొత్తం చూసుకుంటారు. ఆయన డీజిల్ ఇన్ఛార్జ్, ఆయన కూడా డీజిల్ ఇన్ఛార్జే. మేమందరం కలిసి అయితే ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్తా వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం మాతో పాటు మీరు చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఫ్రెండ్స్, మజ్జిగైరమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, రైల్వే బ్రిడ్జ్, అమ్మవారి టెంపుల్ని ఆనుకొని ఉంటుంది. గైరమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి లోపలికి టనల్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. పైన రైల్వే బ్రిడ్జ్ కింద నుండి అయితే మనం వెళ్తాము. చూడండి, రైల్వే బ్రిడ్జ్ కింద ఏ విధంగా ఎంత అందంగా బొమ్మలు వేసి ఉన్నారో చూడడానికి చాలా బాగుంది కదా. ఇంకా అవతలకి వెళ్తే అమ్మవారి టెంపులే ఉంటుంది, చూసేద్దాం పదండి. అమ్మవారి ప్రాంగణం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా ప్లీజ్. అలాగే ఇక్కడ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కొద్దిగా కామెంట్ చేయండి, కామెంట్లో చెప్తాను నేను. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అమ్మవారి టెంపుల్ ఎదురుగానే మనకి అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలన్నీ తీసుకొని వెళ్ళి మనము అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇది అమ్మవారి టెంపుల్కి కుడివైపు భాగం. ఇక్కడ నుంచే అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అవకాశము. అలాగే ఇది కనిపిస్తున్న రైల్వే బ్రిడ్జ్ మనకి అమ్మవారి టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. ఈ బ్రిడ్జి నిర్మాణానికి అమ్మవారి సహాయం చేశారని, ఇక్కడ టెంపుల్ నిర్మించాలని ఆ భక్తుల్ని కోరిందని అక్కడ ప్రజలు నమ్ముతారు. ఆ అమ్మవారి కోరిక మేరకే ఈ బ్రిడ్జికి ఎదురుగా అమ్మవారి టెంపుల్ నిర్మించడం జరిగింది. అమ్మవారి గుడి ద్వారము ఇదే, రెండు సింహాలతో ఉన్న గుడి ద్వారము. ఇక్కడ లోపలికి వెళితే చూడండి, ఇక్కడ అగ్నిగుండం కనిపిస్తుంది. ఈ అగ్నిగుండంకి తిన్నగా ఒక గుర్రం కూడా కనిపిస్తుంది. ఈ గుర్రము పైనే మజ్జిగైరమ్మ అమ్మవారు రాయగడను వీధి వీధి తిరిగి ప్రజలను పాలించేదని ఇక్కడ ప్రజలు ప్రగాఢంగా నమ్ముతారు ఫ్రెండ్స్. ఈ గుర్రపు బొమ్మ అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉంటుంది. అమ్మవారి ఆలయంలో ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్ చూడండి, శ్రీ శ్రీ మజ్జిగరియాని అమ్మవారు అని ఉంటుంది. ఇక్కడ మన తెలుగు వారైతే మజ్జి గౌరమ్మ అని అనుకుంటాము. ఇక్కడ రాయగడ ఒడిశా కాబట్టి ఒడియా కాబట్టి ఇక్కడ మజ్జి గరియాని అంటారు. ఇక లోపల ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది.
అమ్మ సింహాసనం చూడండి, సింహము, గుడి ప్రాంగణం లోపలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ భక్తులు చుట్టూ తిరిగి అమ్మవారిని దర్శించుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. ఇక మేము కూడా గుడి లోపలికి వచ్చేటప్పుడు కొబ్బరికాయలు, అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ అన్నీ తీసుకున్నాము. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో షాపులు లైన్గా ఉన్నాయి. ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ పూజా సామాగ్రి యాభై రూపాయల కిట్టు. ఈ గుడి ప్రాంగణంలో కమ్యూనిటీ హాల్, కమ్యూనిటీ హాల్లో అమ్మవారి నిజ దర్శనం కూడా ఇక్కడ ఫ్రేమ్ పెట్టడం జరిగింది. భక్తులు ఇక్కడి నుంచే ఇక్కడ దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది కదా ఈ ఫ్రేము, ఆ అమ్మవారి నిజ రూపం. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ముడుపుల చెట్టు. ఇక్కడ మనసులో ఏదైనా కోరుకొని ముడుపు కడితే అది ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ ప్రజలు ప్రగాఢంగా నమ్ముతారు. అలాగే భక్తులు తరలి వస్తారు ఫ్రెండ్స్.
అమ్మవారి ప్రాంగణంలో మజ్జిగౌరమ్మ తల్లి అమ్మ దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్.
గౌరమ్మకి సారి తెచ్చారు మన తెలుగువారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా సంతోషంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటము అంటే స్వీట్స్ తీసుకొని అమ్మవారికి సారిగా తీసుకొచ్చారు. ఎంత భక్తి పరవశంలో ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. ఆ అమ్మవారి స్వీట్స్ మాకు కూడా దక్కాయి, మేము కూడా ఆ ప్రసాదాలు అందుకున్నాము. లడ్లు, అనేక రకాలైన స్వీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా అంతే సంతోషంగా అమ్మవారికి శారీని తీసుకొచ్చారు. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక గుడి ప్రాంగణానికి అయితే వస్తే ఫ్యామిలీలతో అందరూ కూడా కోళ్ళను మేకలను తెచ్చుకొని ఒక రోజంతా ఇక్కడ గడపడానికి అయితే వస్తారు ఫ్రెండ్స్. ఫ్యామిలీలతో అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్యామిలీలతో ఉండడానికి కూడా అనేక రకాలైన సౌకర్యాలు కల్పించడం జరిగింది. రూములు ప్రతి ఒక్కరికి రూములు ఉండేలాగా కూడా ఇక్కడ ప్రాంగణాన్ని తయారు చేశారు. ఇక్కడే వంటలు చేసుకోవడానికి కూడా ప్రాంగణం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను, మీరైతే చూసేయండి. చూడండి ఎంతమంది ఫ్యామిలీలతో వచ్చున్నారో. ఇక్కడే స్నానాలు చేసి ఇక్కడే ఉండి ఇక్కడే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కోళ్ళను వంటలు చేసుకొని నీట్గా భోజనాలు చేసి సాయంత్రానికి ఇంటికి బయలుదేరతారు. ఇది బయటికి దారి. బయట బ్యాక్ సైడ్ అమ్మవారి ఎడమ చేతి వైపు ఎగ్జిట్ గేట్ అనమాట. అటు సైడ్ రాకుండా మనము వెనక నుండి వస్తున్నాము. ఇక్కడ చూడండి వంటలు ఏ విధంగా చేస్తున్నారో. ఎవరికి వారు వంటలు చేసుకుంటారు ఫ్యామిలీలతో వచ్చి ఇక్కడే భోజనాలు కానించి సాయంత్రం బయలుదేరతారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత సంతోషం ఆనందం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఫ్యామిలీలతో సరదాగా గడపడం అది మనకు మాత్రమే చెల్లింది. సరదాగా వంటలు అయితే సాగుతున్నాయి. ఎక్కడ చూసినా చికెను మటను మామూలుగా లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఇచ్చేశారు. వీళ్ళు ఒక ఫ్యామిలీ ఇక్కడ వంటలు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఆల్రెడీ వంటలు కానించేసి భోజనాలు కూడా కానిచ్చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే పదకొండు అయింది. పదకొండు గంటలకే అందరూ కూడా భోజనాలు స్టార్ట్ చేసేసారు. ఇదంతా హాలు.
భోజనాలకి హాల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అలా సరదాగా ఫ్యామిలీలు ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారో, కష్ట సుఖాలను పంచుకుంటున్నారు అందరూ కూడా. బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ జనం వస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్ గేటు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అలాగే ప్రసాద కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. ప్రసాదాల కౌంటరు, లడ్డు పులిహోర అయితే దొరుకుతుంది ఈ లైన్లోని. ఇది ఇక్కడ మార్కెట్. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ప్రసాదాలు అన్నీ, అమ్మవారి ప్రతిమలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఒక లుక్ వేసేయండి ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఈ షాప్ అయితే ఖాళీగా ఉంది. అమ్మవారి రక్షలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. పిల్లల ఆట బొమ్మలు, రకరకాల ఆట బొమ్మలు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, మామూలుగా లేవు. అందరూ ఎగబడి కొంటున్నారు. ఇవి ప్రసాదాలు, బఠానీలు అండి అవన్నీ. ఇవి క్యాప్స్, రకరకాల క్యాప్లు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. వావ్ వావ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ మరొక ప్లేసు గుడి, అమ్మవారి గుడికి కుడివైపు భాగం అన్నాను కదా, అక్కడి నుంచి కిందకి వెళ్తే ఉంటుంది ఫ్రెండ్స్. చెట్ల మధ్యలో సరదాగా ఫ్యామిలీతో ఉండడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వంటలు అక్కడే చేసుకోవచ్చు. పచ్చని చెట్ల మధ్య చల్లగా గాలి వేస్తూ ఉంటుంది. ఇక్కడ పెద్దగా ఎండలు ఏమీ ఉండవు, అయినా సరే చల్లని గాలికి మనకి సూపర్గా ఉంటుంది. చూసేయండి ఒకసారి, అది కూడా మీకు చూపిస్తాను. కిందకి వెళ్దాము. కొండపై నుండి కిందకి దిగుతున్నట్టే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఆల్రెడీ కింద ఉన్నారు. లొకేషన్ అయితే అద్దుర్సు, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ గ్రీనరీలో సరదాగా వంటలు చేసుకుంటూ ఫ్యామిలీలతో భోజనాలు చేసి సాయంత్రానికి వెళ్ళిపోవచ్చు. ఒకరోజు ట్రిప్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనాన్ని అండ్ ఫ్యామిలీతో సరదాగా గడపడానికి అన్నీ బాగుంటాయి. చూసారా ఎంత బాగుందో ఇక్కడ లొకేషను. సూపర్ అంటే సూపర్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఖచ్చితంగా ఫ్యామిలీలతో రావడానికి అయితే ట్రై చేయండి. ఆనందంగా గడపండి, ఆనందంగా ఉండండి. లొకేషన్ చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. అలాగే కొంతమంది సింగిల్గా అమ్మవారి దర్శనానికి వస్తుంటారు, అలాంటి వారికి కూడా ఇక్కడ అన్నప్రసాదం ఫ్రీగా దొరుకుతుంది. చూడండి ఆడతల్లులు ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు వీళ్ళందరినీ చూస్తే. అమ్మవారి దర్శనానికి ఎంతమంది వచ్చారో అందరికీ కూడా భోజనం ఇస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇలా గుడిలోనే భోజనాలు చేస్తూ వీడియో అయితే ముగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చికెన్ తయారు చేసి రసం పెట్టుకున్నాము, అలాగే వైట్ రైస్.
మా వాళ్ళందరూ కలిసి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరి మరి కోరుకుంటూ thank you, thank you very much. Ramona hi.